సో బీసీ రిజర్వేషన్ గురించి మనతో మాట్లాడడానికి ఉపేంద్ర గారు ఉన్నారు, హైకోర్టు అడ్వకేట్ అనమాట. ఈ బీసీ రిజర్వేషన్ గురించి అలాగే ఇంత దుమారం ఇంత తెలంగాణలో ఎందుకు జరుగుతుంది అని కొన్ని విషయాలు అయితే మనం అడిగి తెలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్. ఇప్పుడు గత కొద్ది రోజుల నుంచి బీసీ రిజర్వేషన్ మీద ఒక ఇష్యూ అనేది నడుస్తుంది. ఈ రోజు తెలంగాణ బంద్. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఈరోజు బంద్ ఏంటి అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్లో మేము ఆరు నెలల్లో అధికారంలో వచ్చినాక కులగణన చేసి చట్టబద్ధత కలిగినటువంటి రిజర్వేషన్ ఇస్తా అని చెప్పాడు. ఆ తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక దఫాదఫాలుగా దీన్ని నానబెట్టుకుంటూ వచ్చారు. ఫస్ట్ ఏం చేసిండు, ఆర్డినెన్స్ తోటి చేస్తా అని చెప్పేసిండు. తర్వాత బిల్లులు అని చెప్పేసాను అన్నాడు. అసెంబ్లీలో బిల్లులు పెట్టి గవర్నర్ కాడికి పంపిండు, గవర్నర్ రాష్ట్రపతి కాడికి పంపిండు. తర్వాత జీవో తీసిండు, మళ్ళీ జీవో కోర్టుకు పోయి ఆగిపోయింది. దానికి ముందల జంతర్ మంతర్ కాడ ధర్నా చేసిండు. అంటే నేను ఏమంటున్నా, ఇది కేవలం కావాలని చెప్పేసి సాగదీయటం కొరకు, సంవత్సరం కింద రాజకీయ నాయకులుగా అయ్యే బీసీ బిడ్డల్ని ఆపటం కొరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల్ని రాకుండా చేసుకొని ఈ రోజు బీసీ సమాజం ముందు దోషిగా నిలబడ్డాడు ముఖ్యమంత్రి. నీకు Krishnamurthy versus Union of India కేసులో చాలా స్పష్టంగా త్రిబుల్ టెస్ట్ ఉన్నది. ఆ ట్రిపుల్ టెస్ట్ ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీలకు కలిపి యాభై శాతం దాటొద్దని ఉన్నది. దాని తర్వాత సబ్సిక్వెంట్గా వచ్చిన జడ్జిమెంట్ ఇందిరా సురేష్ మహాజన్ కానీ లేకపోతే వికాస్ కిషన్ రావు గవాలీ కేసులో కానీ చాలా స్పష్టంగా చెప్పింది. సుప్రీంకోర్టు ఒకసారి చెప్పిన తర్వాత ఆర్టికల్ వన్ ఫార్టీ వన్ ప్రకారం అది ఫైనల్. కానీ నువ్వు అవన్నీ ఉన్నాక ఇవన్నీ ఎందుకు డ్రామాలు చేస్తున్నావు? ఎందుకు బీసీ ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నావు? ఇంకా ఎన్ని రోజులు మోసం చేస్తారు? మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి ఆ రోజు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వమని చెప్తే ఆ రోజు ఇందిరాగాంధీ గారు దాన్ని అటుకెక్కించి కొన్ని సంవత్సరాల వరకు దాన్ని మరుగున పడేశారు. అప్పుడు కాకా కాలేల్కర్ కమిషన్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో చెప్తే ఆ రోజు నెహ్రూ గారు దాన్ని పక్కకేసి దాన్ని మళ్ళీ యాభై ముప్పై నలభై సంవత్సరాలు వెనకకేశారు. ఇప్పుడు నువ్వు నలభై రెండు శాతం అని రాహుల్ గాంధీ గారి నేపథ్యంలో అందరికీ నేను రిజర్వేషన్లు ఇస్తా, కన్యాకుమారి కాశ్మీర్ అని తిరిగి తెలంగాణలో వచ్చి కామారెడ్డి డిక్లరేషన్లో ఇస్తా అని చెప్తీవి. ఇస్తా అని చెప్పి ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయని తెలిసి ఇస్తా అని చెప్తే ఇప్పుడు పనులు ఇస్తుంది. ఏం లాభం అంటున్నా నేను. అంటే ఎంతకాలం మోసం చేస్తారు?
అంటే ఈరోజు తెలంగాణ మందిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పాల్గొనడం జరిగింది కదా, దీని గురించి ఏమంటారు?
నేనేమంటున్నా, నువ్వు మోసం చేసిందే నువ్వు, అంతకులే సంతాప సభ పెట్టినట్టు నువ్వు నువ్వే నువ్వు మోసం చేసేది నువ్వే, ప్రాపర్గా చేయకపోయింది నువ్వే, డెడికేటెడ్ కమిషన్ కరెక్ట్ చేయలేదు, అక్కడ జనగణన కరెక్ట్ చేయలేదు, నువ్వు రాష్ట్రపతి పంపిన బిల్లులో థర్టీ వన్ సి ప్రకారం పంపిన థర్టీ వన్ బి ప్రకారం పంపాలి.
ఓకే.
అంటే ఎక్కడ చూసినా నీకు లేకపోయినా సరే ఉన్నాయి. అసలు జీవో నాలుగే గీక్కోనికి కూడా సరి పనికిరాదు అది. అసలు జీవో తీసినావు నువ్వు. అంటే అన్ని తప్పులు చేసి ఇవాళ కోర్టు అడ్డుపడ్డది, సుప్రీంకోర్టు అడ్డుపెట్టదని చెప్పనీకి నేను పార్టీ పరంగా ఇస్తాను చెప్పనీకి అంటే మరి ఇదన్నా ఎందుకు టైం వేస్ట్ చేయడం?
మరి
ఇదే ఇదే నువ్వు అప్పుడే అధికారంలోకి వచ్చినప్పుడు చేస్తే అయిపోవు కదా, అంటే కావాలంటే ఏందో ప్లాన్లు వేసుకుందాం కదా.
ఓకే.
కాబట్టి దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ ముఖ్యమంత్రి కానీ ఇక్కడ కేబినెట్ మంత్రులు వెంటనే రాజీనామా చేసి దిగిపోవాలి నా దృష్టిలో. ఎందుకంటే ఇంత సమాజానికి ఇన్ని రకాల మాటలు ఇచ్చి అన్యాయం చేస్తూ ఇక ప్రజల ముందు దోషిగా నిలబడి ఇవాళ మళ్ళా వచ్చి నేను జూబ్లీ హిల్స్ లో ఓట్లేయో లేకపోతే ఉప ఎన్నికల ఓట్లేయో జనరల్ ఎలక్షన్లో ఓట్లేయో స్థానిక సంస్థల్లో ఓట్లేయో అంటే ఎవరు జనం నమ్మిపోవడానికి పరిస్థితులు లేరు.
మా వర్గాలంతా కూడా చైతన్యమై అయ్యో రాక రాక మాకు అవకాశం వచ్చినట్టుంది, మేము ఏమైనా తింటామేమో అని ఒక సాకలైనా, ఒక మంగళైనా, ఒక వీరముష్టి అయినా, ఒక పూసలైనా, ఒక కమ్మరైనా, ఒక కుమ్మరైనా, ఒక దూదేకులైనా, ఒక ఆరకటికైనా, ఒక అగ్నికుల క్షత్రియ అయినా, ఇలాంటి కులాలు చిన్న కులాలు కదా, ఒక పూసలోళ్ళు, ఒక మేదరోళ్ళు, ఒక గంగిరెద్దులోళ్ళు, వీళ్ళంతా కూడా నీకు ఆశపడి వార్డు మెంబర్ అయితే, సర్పంచ్ అయితే, ఎంపీటీసీ అవుతాను కదా ఓట్లు ఇచ్చింది. మరి ఇవాళ ఆ వర్గాలని నోరులేని వర్గాలండి వాళ్ళు. అసలు వాళ్ళని నువ్వు మోసం చేయడం అంటే ఎంత దుర్మార్గం. కాబట్టి నేనేమంటున్నాను, నువ్వు క్షమాపణ చెప్పు, రాజీనామా చెయ్యి. లేదు అంటే నువ్వు ఢిల్లీకి ప్రయాణం గా, నీ నీ ఉన్న ఎంపీలు కానీ, ముఖ్యమంత్రి కానీ, నీకున్న రాజ్యసభ సభ్యులు ఎంతమంది ఉన్నారు, వీళ్ళంతా కలిసి ప్రయాణించి కేంద్రంలో మనం కొట్లాడాల్సింది. నువ్వు ఎట్లా చేస్తావు చెయ్యి, మాకు సంబంధం లేదు. మాకు మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్కు తక్కువ వస్తే కాంగ్రెస్ పార్టీని చీరి చింత ఘటనకి సిద్ధంగా ఉన్నారు.
మరి.